వార్ 2 వచ్చేసింది, కూలీతో పోటీ పడింది. ఒక్క యుఎస్ లోనే వార్ 2కి కూలీ గట్టి పోటీ ఇస్తోంది. నార్త్ ఇండియాలో కూలీకి వార్ 2 పోటీ ఇస్తోంది. కాకపోతే వార్ 2 కథ మీద, కంటెంట్ మీద జనాల్లో మొదటి నుంచి పెద్దగా అంచనాలు లేవు. కేవలం ఎన్టీఆర్ ఫస్ట్ హిందీ మూవీ అవడం, మల్టీ స్టారర్ అవడం, ఇద్దరూ కలిసి చిందేసిన పాట ఉండడంతో వాటి మీదే అందరి అంచనాలు ఉన్నాయి. అక్కడ మాత్రం వార్ వన్ సైడ్ అయింది. కానీ కూలీ కంటెంట్ మీద కొండంత అంచనాలు ఉన్నాయి. అక్కడే కంటెంట్ చార్జ్ పెట్టి కొట్టింది. ఓ రకంగా రెండు మూవీలకు యావరేజ్ టాకే వస్తున్నా వసూళ్లు మాత్రం షాక్ ఇస్తున్నాయి. వార్ 2నైతే తమిళ్లో ఫ్లాప్ అని తేల్చారు. నిజంగానే అక్కడ వసూళ్లు లేవు. అలా అని అదే నిజమా అంటే నార్త్ ఇండియాలో వార్ 2 ఇంకా దుమ్ము దులుపుతోంది. కూలీ ఓవర్సీస్ తమిళనాడులో తప్ప ఇంకెక్కడా దుమ్ము దులపట్లేదు. దీంతో మండే వసూళ్లే ఎవరి రేంజ్ ఏంటో తేల్చేస్తాయనే అంచనాలు ఉన్నాయి. అక్కడ మాత్రం వార్ 2దే పైచేయి అయిందా? Have a look.
War 2 movie first day 100 కోట్లు రాబట్టింది. రెండో రోజు 85 వరకు వచ్చాయి. మూడో రోజు మాత్రం 25 కోట్లే వచ్చాయి. దెబ్బకి వార్ 2 కొట్టుకుపోయినట్టే అన్నారు. కూలీకి మాత్రం మొదటి రోజు 97 కోట్లు, రెండో రోజుకే 45 కోట్లు వచ్చాయి. దాని పని అయిపోయింది అనుకునేలోగా మూడో రోజు వార్ 2కి మరీ 25 కోట్లే వచ్చాయి. అనగానే ఇక వార్ 2 పోయినట్టే, కూలీదే విజయం అనుకున్నారు. కట్ చేస్తే నాలుగో రోజు అంటే సండే రోజు వార్ 2కి ఏకంగా 55 కోట్ల వసూళ్ల వరద పారింది. మండే రోజు 3 షోలకి కలిపి ఏకంగా 35 కోట్లు వచ్చాయి. ఈ లెక్కలతో ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్కి పిచ్చెక్కిపోతుంది. కారణం రియాలిటీ పరంగా కూడా నెంబర్స్ వణికించేస్తున్నాయి. నిజం చెప్పాలంటే వార్ 2 విషయంలో అంచనాల్లో సగం మాత్రం నిరుత్సాహపరిచాయి. 20,000 థియేటర్స్లో రిలీజ్ ప్లాన్ చేసి సడన్గా యూఎస్లో 6,000, యూరోప్లో 2,000 థియేటర్స్ని క్యాన్సిల్ చేశారు. హాలీవుడ్ మూవీల కోసం వాటిని హోల్డ్ చేసినట్టు తెలుస్తుంది. అవి ఇంకా రిపేర్ల సమస్యల్లో ఉండటం వల్ల కూడా థియేటర్ సమస్య వచ్చిందట. ఇదే కాకుండా వార్ 2 మూవీలో గ్రాఫిక్స్ బాలేదు, ఎన్టీఆర్ పాత్రకి కాస్త అన్యాయం జరిగిందన్న టాక్ బలపడింది. అయితే వార్ 2 మూవీ ఏమో అద్భుతమైన కథతో వస్తుందనుకుంటే ఇదేదో అద్భుతాలు చేస్తుందనే అంచనాలు మాత్రం మొదటి నుంచి లేవు. కేవలం ఎన్టీఆర్ ఫస్ట్ హిందీ మూవీ అవటం, హృతిక్ ఎన్టీఆర్ కలిసి డ్యాన్స్ చేస్తే నాటు నాటు పాటను మించిపోతుందని అంచనాలు పెంచుకోవటమే జరిగింది. ఎందుకంటే వార్ 1లో కూడా పెద్ద గొప్ప కథేం లేదు, టెంప్లెట్ కథే, ఫార్ములా మూవీనే. అలాంటి సినిమా నుంచి ఎవరూ కొత్తగా ఏదీ ఆశించేది లేదు. కానీ కూలీ అలా కాదు. లోకేష్ కనకరాజ్ మూవీ అంటే ఖచ్చితంగా మ్యాటర్ ఉంటుందనే నమ్మకం. సూపర్ స్టార్ రజనీతో సినిమా అంటే, అది కూడా లోకేష్తో అంటే 1000 కోట్ల అరవతంబీల కల నెరవేరుతుందని అంచనా వేశారు. తీరా చూస్తే యావరేజ్ కాదు, బిలో యావరేజ్లో కథ ఉండటంతో డిసప్పాయింట్ అయ్యారు. కానీ వార్ 2 కథ మీద అంత గొప్ప అంచనాలేం లేవు. అదే ఆ మూవీకి కలిసి వస్తుంది.